మీ భూమికి మాది పూచి. రైతులకు పొలంతో భావోద్వేగ బంధం ఉంటుంది. ప్రతి నెల గ్రామ సభలు, పాస్ పుస్తకాల పంపిణీ. రాయవరంలో మీ భూమి మీ హక్కు సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు కీలక ప్రకటన. చూసుకుంటే భూమితో రైతులకు భావోద్వేగ బంధం ఉంటుందని, ప్రాణాలు పోయినా దాన్ని వదులుకోవడానికి సిద్ధపడరని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. భూములపై సమగ్ర హక్కులు, భద్రత కల్పించేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. తూర్పుగోదావరి జిల్లా మండపేట నియోజకవర్గం రాయవరంలో నిర్వహించిన మీ భూమి మీ హక్కు సభలో ఆయన మాట్లాడారు. ఆధునిక సాంకేతిక పద్ధతులతో రాజముద్రతో కూడిన పట్టాదారు పాస్ పుస్తకాలు అందిస్తున్నామని వెల్లడించారు. దీనికి దీనిపై ఉన్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే భూమి వివరాలు తెలుసుకోవచ్చని తెలిపారు. వీటిని ఎవరూ కూడా ట్యాంపర్ చేయలేరని విధంగా రూపొందించామన్నారు. కోవిడ్ సమయంలో అందరూ విశ్రాంతి తీసుకున్న రైతు మాత్రం పనిచేశారని గుర్తు చేశారు. ప్రతి నెల రెండు నుంచి తొమ్మిది వరకు కూడా గ్రామ సభలు నిర్వహించి భూ విషయ వివరాలన్నీ కూడా చదివి వినిపిస్తారని చెప్పేసి, భూ యజమానులు సంతృప్తి చెందితేనే ఈకేవైసీ చేసి తొమ్మిదిన పాస్ పుస్తకాలు పంపిణీ చేస్తారని చెప్పారు. ఆ రోజు కార్యక్రమాన్ని తాను హాజరవుతానన్నారు. ఎన్నికలు ఇచ్చిన హామీ మేరకు ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని రద్దు చేశామని గుర్తు చేశారు. రాష్ట్రంలో ఆరు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది చోట్ల రీసర్వే పూర్తవగా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు గ్రామాలకు సంబంధించి ఇరవై రెండు లక్షల ముప్పై మూడు వేల పాస్ పుస్తకాలు సిద్ధం చేశామని ఆయన తెలిపారు. ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల పుస్తకాల్లో లోపాలు ఉన్నాయని వాటిని సరిచేసి పంపిణీ చేస్తామని చెప్పారు. తమ గత ముఖ్యమంత్రి అహంకారం తలకెక్కి ప్రజల ఆస్తి పత్రాలపైన, సర్వే రాళ్లపైన కూడా తన చిత్రాలు వేయించుకునే స్థాయికి వెళ్లారని, ఏదో విచిత్రమైన ఆలోచన విధానం ప్రజల ఆస్తులపై ప్రైవేటు వ్యక్తుల పెత్తనం చెలాయించేలా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చారు. రాళ్లపై తన బొమ్మలకు ఆరు వందల అరవై కోట్లు, పాస్ పుస్తకాలపై బొమ్మలకు ఇరవై రెండు కోట్లు ఖర్చు చేశారు. ఆ సొమ్ముతో రెండు వైద్య కళాశాల పూర్తయ్యేవి. మా భూములకు సంబంధించి అంటే భూములకు భూమితో మా భూమితో ఆయన బొమ్మ ఎందుకని రైతులు ప్రశ్నిస్తే డెబ్బై ఏడు లక్షల సర్వేరాలపై ఉన్న ఆ బొమ్మను తొలగించేందుకు మరికొన్ని కోట్లు ఖర్చు చేయాల్సి వచ్చింది అని చంద్రబాబు అన్నారు. సో ఈ విధంగా రైతులకు సంబంధించి ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పేసి చెప్పారనమాట. సో ఈ విధంగా రైతులకు సంబంధించి నిన్న పాస్ పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేశారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.